Janasena party కార్యకర్తలందరికీ నమస్కారం. నా పేరు prasad chigilisetty. ఈ వీడియో పోలింగ్ బూత్లో poling agents తీసుకోవాల్సిన జాగ్రత్త జాగ్రత్తల గురించి చెప్పడానికి చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే డౌన్లోడ్ చేసి వాట్సాప్లో కూడా షేర్ చేయండి. పోలింగ్ ఏజెంట్స్కి చేరాలి సమాచారం అనేది. ఏజెంట్స్కి చెప్తారు, మళ్ళీ మనం ఇప్పుడు పాస్ చేయడం తప్పేం లేదు కదా, వాళ్ళకి కొంత తెలిసి తెలియచ్చు, తెలియకపోవచ్చు. మొట్టమొదటిగా poling agents చాలా అప్రమత్తంగా ఉండాలి. ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సాయంకాలం ఐదు గంటలకి ఐదు గంటల వరకు ఎంతమంది ఉంటే అంతమందిని అలౌ చేస్తారు, తర్వాత ఆపేస్తారు. ఐదు గంటల తర్వాత పోలింగ్ బూత్కి వెళ్తే లోపలికి రానివ్వరు. అప్పటి వరకు ఉన్న వాళ్ళు అప్పటి వరకు ఉన్న వ్యక్తులు పోలింగ్ ఓట్లు వేయొచ్చు, ఏడైనా ఎనిమిదైనా తొమ్మిదైనా పదైనా సరే. అప్పటి వరకు క్యూలో ఉన్న వాళ్ళు ఐదు గంటలకి ఎంతమంది క్యూలో ఉంటే వాళ్ళంతా కూడా ఓటేయచ్చు. ఉదయం ఏడు గంటలకి షార్ప్ సెవెన్ ఓ క్లాక్ ఏడు గంటలకి ఆ పోలింగ్ బూత్ ఓపెన్ చేస్తారు. ఆ ఏడు గంటలకి మన ఏజెంట్లు ఉండాలి. ఒక పార్టీ ఏజెంట్ ఉన్నా లేకపోయినా ఏడు గంటలకి ఏడు గంటలకి ఆఫీసర్స్, ఆయన ఆర్ఓ, రిటర్నింగ్ ఆఫీసర్, మొత్తం ఆఫీసర్స్ ఏడు గంటలకి ఓపెన్ చేస్తారు బూత్ని. కొద్దిగా ఎనిమిది గంటలకి వెళ్తాం, తొమ్మిది గంటలకి వెళ్తామంటే కుదరని పని. షార్ప్ సెవెన్ ఓ క్లాక్ బూత్లో ఉండాలి ఏజెంట్స్. అలాగే అలాగే అక్కడ పోలింగ్ పోలింగ్ జరిగేటప్పుడు కూడా ఆ ఐడి కార్డులు చూసుకోవడము, అలాగే వ్యక్తులు అక్కడ ఆ ప్రాంతంలో లేని వ్యక్తులు కావచ్చు, కొత్త వ్యక్తులు రావడం కానీ, దొంగ ఓట్లు అప్రమత్తంగా ఉండాలి, మొత్తం అప్రమత్తంగా ఉండాలి. ఆ పోలింగ్ మొదలైనప్పుడు ఆ ఈవీఎం మిషన్ని సీల్ ఓపెన్ అయితే అడ్డు చెప్పాలి, సీల్ ఓపెన్ అయితే పోలింగ్ ఆపిచ్చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఈవీఎం మిషన్ సీల్ ఓపెన్ చేసి ఉండకూడదు. ఓపెన్ చేసి ఉంటే పోలింగ్ ఆపిచ్చేయండి, మొహమాటం లేదు దానిలో, పోలింగ్ జరగడానికి వీలు లేదు. అలాగే మాక్ పోలింగ్ అని చెప్పేసి పెడతారు, అది కూడా ఏజెంట్ల ముందే పెట్టాలి. అది ఏజెంట్ల ముందే ఏదో ఆ పార్టీ నాలుగు ఈ పార్టీ నాలుగు వేసి వాళ్ళు చెక్ చేసి చెక్ చేస్తారు. తర్వాత దాన్ని జీరో చేయాలి, దాన్ని జీరో చేసి తీసుకెళ్ళి ఆ ఈవీఎం మిషన్ పెడతారు. అది కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఏజెంట్ల మీద ఉంది. ఎట్టి పరిస్థితుల్లో సీల్ ఓపెన్ కాకూడదు. అలాగే సాయం సాయంకాలం ఐదు గంటలకి ఎంత పోలింగ్ నమోదైందో నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకున్న తర్వాత ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కూడా నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుని మొత్తం నోట్ చేసుకున్న తర్వాత మొత్తం ఏడు గంటల వరకు అయితే మనం ఉండాలి మళ్ళీ, ఎందుకంటే సేఫ్ సైడ్ నోట్ చేసుకుంటున్నాం రెండు కూడా. మరి ఏడు గంటల ఏడు గంటల ప్రాంతంలో ఎంత పోలింగ్ అయింది ఓవరాల్గా నోట్ చేసుకుని మనం ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి పంపించుకోవాలి, మనకి లెక్క కోసం పంపించుకోవాలి. అలాగే సాయంకాలం ఐదు గంటలకు పోలింగ్ బూత్ వదిలేసి వెళ్ళిపోతాను, ఆరు గంటలకు వదిలే వదిలేసి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనకుండా ఆ చిట్ట చివరి ఓటు పోలయ్యే వరకు ఉండాలి పోలింగ్ బూత్లో. అలాగే సీల్ వేసే వరకు కూడా, అంటే ఈవీఎం క్లోజ్ చేయడం వేరు, సీల్ వేరు. ఆ రిటర్నింగ్ ఆఫీసర్ సీల్ వేసే వరకు కూడా ఉండాలి. అలాగే ఆ ఆ ఈవీఎం మెషిన్లు స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళే వరకు కూడా ఆ జీప్ వెనకాల వెళ్ళి మొత్తం చెక్ చేసుకోవాలి. స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళాలి, ఎక్కడ మధ్యలో డైవర్షన్స్ ఉండకూడదు, వాటికి వేరే చోటుకి వెళ్ళడు, వేరే చోటుకి వెళ్ళవు, తిన్నగా స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళిపోవాలి ఈవీఎం మెషిన్లు. పోలింగ్ బూత్ ఏజెంట్లు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మొత్తం మీ మీద ఉంటుంది, ఈ మొత్తం బాధ్యత మొత్తం ఏజెంట్ల మీదే ఉంటుంది. చాలా బాధ్యత ఉంటుంది ఏజెంట్లు. మీరు నాలుగు గంటల పోలింగ్ బూత్ వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు దొంగోట్లు ఇప్పించుకుంటారు. ఆ టీడీపీ వైసీపీ వాళ్ళు కుమ్మక్క అయిపోయి దొంగోట్లు కొట్టించేసుకోవచ్చు. అది అది చాలా పార్టీకి నష్టం. అది ఈవెన్ ఇప్పుడు ఇప్పుడు ఏ ఏపీ ఏ పార్టీ ఏజెంట్ వెళ్ళిపోయినా మిగతా వాళ్ళు కుమ్మక్క అయిపోవచ్చు. అలాగే ముఖ్యంగా పోలింగ్ బూత్ ఏజెంట్లు ప్రలోభాలకు లొంగిపోకూడదు, లొంగిపోకూడదు, నిజాయితీగా ఉండాలి. అక్కడ మన పార్టీ మన పార్టీని పార్టీ కోసం పనిచేస్తున్నాం, చాలా నిజాయితీగా ఉండాలి. ఎక్కడ ఏ చిన్న తప్పు జరిగినా సరే పార్టీ ఓడిపోతుంది. ఈ ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ సాయం మనం ఐదు గంటల బయటకు వచ్చామనుకోండి, ఆ టీడీపీ వైసీపీ కుమ్మక్క అయిపోయారు అనుకోండి, ఆ టీడీపీకి వైసీపీ కొట్టుకుంటారు మిగిలిన ఓట్లన్నీ కూడా. అటువంటి జరగకూడదు. మొత్తం సీల్ వేసే వరకు కూడా క్లోజ్ క్లోజ్ చేయడం వేరు, సీల్ వేయడం వేరు. సీల్ వేసే వరకు కూడా బూత్లో ఉండి అది అప్పుడు జీవ కారులోకి ఎక్కించడం కావచ్చు, అలాగే వెళ్ళడం కావచ్చు, స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళే వరకు ఉండాలి. తెలంగాణ ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయని చెప్పేసి రిపోర్ట్ అప్పుడు చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ ఏజెంట్లు ముందుగానే పోలింగ్ బూత్లు వదిలేసి వెళ్ళిపోవడం, అలాగే లాస్ట్ చివరి రెండు గంటల్లో ముప్పై నలభై శాతం పోలింగ్ పోలింగ్ నమోదు కావడం అనేది అక్కడ జరిగింది, భారీ పోలింగ్. అలాగే వెంటనే రెండు మూడు గంటల్లో అధికారులు రెండు మూడు గంటల్లో చెప్పాలన్నమాట. ఏడు గంటలకు ఐదు గంటల పోలింగ్ అయితే పోనీ ఏడు గంటలు పది గంటలకు రాత్రి పది గంటలకు చెప్పాలి ఎంత శాతం పోలింగ్ నమోదైంది అనేది. వాళ్ళు నెక్స్ట్ డే చెప్పారు. అంటే ఈ మధ్యలో ఏవో లాలుచి జరిగిపోయింది, ఏవో దొంగోట్లు కొట్టుకున్నారు, వాళ్ళు లెక్కలు తేలలేదు, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే చెప్పారు. అందుకు అటువంటి జరగకుండా ఉండాలంటే ఏజెంట్స్ అది లాక్ సీల్ సీల్ వేసే వరకు ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలింగ్ బూత్ వదిలి పో బయటికి వెళ్ళకూడదు, వదిలి వచ్చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోండి. పార్టీ ఇది, పార్టీ ఇది, పార్టీ భవిష్యత్ ఇది. లక్షలాది మంది కార్యకర్తలు ఈ రోజు నాడు, అలాగే కోట్లాది మంది ప్రజలు ఈ రోజు నాడు పార్టీ మీద ఆశలు పెట్టుకున్నారు. ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పేసి మనం ఈ ప్రజలు పెట్టుకున్న ఆశల్ని వమ్ము చేయకూడదు. ఒక ఐదు వేలకో పదివేలకో ఏజెంట్ అమ్ముడు పోయి ఆ పార్టీకి టీడీపీకో వైసీపీకో అమ్ముడు పోయి వాళ్ళకి తొత్తులాగా ఉండడం అనేది మంచి పద్ధతి అయితే కాదు, మంచి పద్ధతి కాదు. ఇది కోట్లాది మంది భవిష్యత్తు గుర్తుపెట్టుకోండి ఏజెంట్లు. చాలా మీ మీద ఎలాగంటే ఒక జడ్జి లాంటి బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు ఒక ఒక కోర్టులోని జడ్జి గారి మీద ఎటువంటి బాధ్యత ఉండదో మీ మీద ఉంది.
ఆ బాధ్యతను మీరు సక్రమంగా చూడాలి. ఆ బాధ్యత మొత్తాన్ని మీరు చూడాలి. ఎటువంటి అవకతవకలు జరగకుండా చూడవలసిన బాధ్యత మీ మీదే ఉంది. దయచేసి దయచేసి అంతా కూడా కమిట్మెంట్తో పనిచేయండి, కమిట్మెంట్తో పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి. ఇక ఉంటానండి. పవన్ రావాలి, పాలన మారాలి. జై జనసేన.